Sir, Shashi Tharoor is back. ఈసారి అసెంబ్లీకి రెడీ అవుతున్నారా?
Shashi Tharoor మనకు ఈయన నేను కాంగ్రెస్ని ఎప్పుడు కాదన్నాను అన్నారు ఆయన. అందరు ఆశ్చర్యపోతారు కదా, ఎందుకంటే ప్రతిసారి మోదీ గారిని పొగడ్డము, అదానీని పొగడము, లేకపోతే ఇదొక మొన్న కూడా కాంగ్రెస్ పార్టీ సరిగా ఉండాలని చెప్పడము, లేకపోతే రాహుల్ గాంధీ మీద విసురులు, ఇట్లాంటివన్నీ చేస్తూ వచ్చారు. ఒకసారి కూడా దిద్దుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి ప్రమేయం లేకుండా ఆయన్ను ఈ ఆపరేషన్ సింధూర్ మీద విదేశాలకు పంపిన ప్రతినిధి వర్గాల్లో కాంగ్రెస్కు తెలియకుండా కాంగ్రెస్ ప్రతినిధిగా ఆయన్ను ప్రభుత్వం ఎంపిక చేసింది. సో అంతా ఆయన ఇంకా అయిపోయింది దాదాపు అన్న పరిస్థితి. ఈయన కూడా ఐక్యరాజ్య సమితి వీటిలో గతంలో పాల్గొన్న వ్యక్తి. ఆయన ఈ నిన్న ఒక దీంట్లో మాట్లాడుతూ హఠాత్తుగా, నేను అసలు కాంగ్రెస్ పంథా నుంచి ఎప్పుడు తప్పొచ్చాను, నేను ఎప్పుడు కాంగ్రెస్ పంథాలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్తోనే ఉన్నాను, ఇది ఆఖరికి వంశపారంపర్యం అని ఆ నెహ్రూ కుటుంబం వాటి మీద కూడా వ్యాఖ్యలు చేశారు. కాబట్టి కాంగ్రెస్తోనే ఉన్నాను, నేను రాసినవి మాట్లాడినవి ఎవరు పూర్తిగా చదవక వినక తమకు తోచినట్టు అనుకున్నారు. I'm always with Congress party. నేను గతసారి కాంగ్రెస్ తరఫున 21 స్థానాల్లో ప్రచారం చేశాను, ఈసారి ఇంకా అంతకంటే ఎక్కువ ప్రచారం చేస్తానంటే కేరళ శాసనసభ ఎన్నికలు వస్తాయి. మిగతా చోట్ల కాకుండా కేరళలో సిపిఎం నాయకత్వంలో ఎల్డీఎఫ్కు, కాంగ్రెస్ నాయకత్వంలో యూడిఎఫ్కు, ఈ యూడిఎఫ్ ఎల్డీఎఫ్ కదా, బీజేపీ పెనుగులాడుతూ ఉంటుంది. కానీ అందువల్ల నేను చేస్తానంటే ఇప్పుడు రెండు రకాలుగా భావిస్తున్నారు. ఒకటి, బీజేపీలో ఇప్పుడు ఆయన ఏమి పెద్ద అవకాశాలు, ఫిరాయింపుల చట్టాలు అనేకం రావటం ఒకటి. బేసిక్గా ఆయన గతంలో కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కూడా పోటీ చేశారు, అప్పటి నుంచి దూరం పెరిగిందని ఒక అభిప్రాయం. లేదు, పోటీ చేశాను అయిపోయింది, దాని ప్రభావం ఇప్పుడేం లేదని చెప్తున్నాడు. కొంతమంది ఉద్దేశంలో ఆయన కేరళ నాయకత్వానికి, యూడిఎఫ్ నాయకత్వానికి, కాంగ్రెస్ నాయకత్వానికి పోటీ పడడం కోసం ఇప్పుడు ఇదంతా చేస్తున్నారనే అభిప్రాయం కూడా ఉంది. ఏదైనా కాంగ్రెస్ పార్టీ కొంచెం అసలే చాలా కష్టకాలంలో ఉంది కాబట్టి Shashi Tharoor పూర్తిగా తన తిరుగుబాటనండి లేకపోతే అసమ్మతి విరమించి మళ్ళీ పార్టీలోకి కలిసి వెళ్ళాలని భావిస్తున్నట్టుంది. అయితే ఇది ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగింది కాబట్టి maybe he's trying for Kerala leadership. అయితే వాళ్ళు గెలుస్తారా? ఎందుకంటే ఎల్డీఎఫ్ ఇప్పటికీ కాన్ఫిడెంట్గా మేము మూడోసారి కూడా వస్తాము, మాకు బలంగా ఉన్నాము అంటున్నారు. మన స్థానిక ఎన్నికల్లో దెబ్బతిన్నారు, తిరువనంతపురం కార్పొరేషన్ కూడా పోయింది, కానీ ఓటింగ్ శాతంలో పెద్ద తేడా ఏం లేదు. కిందకు వచ్చేసరికి ఇది ఇంకా చాలా బాగా ప్రభావం చూపుతుందని. సో Shashi Tharoor ఈజ్ బ్యాక్. అదే ఈ లక్ష్య 2026 అని జరిగింది దాని మీద, అంటే ఆయన లక్ష్యం ఏదో మారినట్టుగా ఉంది. ఆయన లక్ష్యం బహుశా కేరళ పీఠమేమో. సో పాఠం నేర్చుకున్న పీఠం కోసం పాఠం నేర్చినట్టుగా కనిపిస్తుంది.
సార్, వెనిజులాపై మరో దాడి, తలవంచని మదురో, రోడ్రిగ్జ్.
వెనిజులా.